రైతు విలువ పెంచిండు. ఆ దెబ్బకు రైతు చేతిలో ఉండే భూమి విలువ పెరిగింది. ఐదు లక్షలున్న భూమి నంగునూరు మండలంలో ఏ ఊర్లో పోయినా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలకు ఎకరమయ్యేటట్టు చేసిండా లేదా కేసీఆర్? ఇప్పుడు కాంగ్రెస్ వాడు వచ్చినాక కొంటోడే లేడు. ఇంత లగ్గం ఉన్నదనో ఏదన్నా ఆపద పడ్డదనో ఓ అద్దబిగాడు అమ్ముకుందామంటే కూడా ఈ మర్రి కూడా చూస్తలేడు. మళ్ళా భూముల విలువలు తగ్గినాయి. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, రైతు యొక్క విలువ తగ్గించేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది మనం చూస్తలేమా ఊర్లో పోనా? అంటే ఏ ఒక్క మంచి పని లేదు. నిజంగా ఇవాళ పెద్దవాగు మీద ఎన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం మనం? కానుగొర్రె మీద చెక్ డ్యాములు కట్టినాం. మిషన్ కాకతీయలో ఊరూరికి చెరువులు మంచిగా చేసినాం. ఏ ఊరు చెరువు చూసినా నిండు కుండలెక్కున్నది ఇవాళ. ఎందుకున్నది? దాని కట్టు కాలువలు మంచిగా చేసినాం, దాంట్లోకి వచ్చే వాగులు ఒర్రెలు మంచిగా చేసినాం, కట్టలు మంచిగా చేసినాం, తూములు మంచిగా చేసినాం, అలుగులు మంచిగా చేసి ఊరూరి చెరువులను బందోబస్తు చేసినాం కనుక ఇవాళ ప్రతి ఊరు చెరువు కూడా నిండు కుండలెక్క ఉన్నది. ఏం మాట్లాడుతుండే రేవంత్ రెడ్డి? కాళేశ్వరం కూలిపోయిందట, వచ్చి చూడు మా రంగనాయక సాగర్, వచ్చి చూడు మా మల్లన్న సాగర్. మన యాసంగి పంటకు నీళ్లు రాలేదా మనకు? కాళేశ్వరం నీళ్లు మన యాసంగి పంటకు వచ్చినాయా లేదా నంగునూరుకు? మరి కాళేశ్వరం కూలిపోతే యాసంగి పంటకు నీళ్ళు ఎట్లొచ్చినాయి? అంటే ఈయనకు కూలగొట్టుడు తప్ప కట్టుడు తెలియదు రేవంత్ రెడ్డికి. అన్ని ఉత్తమ మాటలు. కాళేశ్వరంలో వంద భాగాలుంటాయి. వంద భాగాల్లో ఒక భాగములో నూట అరవై పిల్లర్లలో రెండు పిల్లర్లు కూలిపోతే మొత్తం కాళేశ్వరం కూలిపోయిందని రోజు ఒకటే తిట్టుడు తిడుతుంటు. నీకేమైనా కట్టిన ముఖం అయితే తెలుసు. వంద భాగాలుంటాయి కాళేశ్వరం అంటే. మూడు బ్యారేజీలు, పంతొమ్మిది పంప్ హౌజులు, పద్దెనిమిది రిజర్వాయర్లు, సొరంగాలు, కాలువలు ఎన్నో ఉంటాయి కాళేశ్వరంలో. అందులో ఒక్క దాంట్లో రెండు పిల్లర్లు పోతే మొత్తం పోయిందంటాడు. మరి మొత్తం పోతే యాసంగి పంటకు నీళ్ళు అడికెళ్ళి వచ్చినాయి? రంగనాయక సాగర్ నిండు కుండోలే ఎందుకున్నది? మల్లన్న సాగర్లో ఇరవై ఒక్క టీఎంసీల నీళ్లు ఎట్లున్నాయి? కొండ పోచమ్మలో పదకొండు టీఎంసీలు ఎక్కడికెళ్ళి ఉన్నాయి? ఇదంతా కాళేశ్వరం కాదా? ఇప్పుడు మళ్ళా రావా యాసంగికి? మనకు నిండా నింపి పెట్టుకున్నాం. ఇప్పుడు వానకాలం అంటే దేవుని దయ వల్ల మంచి కాలం అయింది, వెళ్ళింది. రేపు మళ్ళీ యాసంగికి నీళ్లు పోవాలి కట్టుకొత్తంగానే మళ్ళా రంగనాయక సాగర్కి వెళ్ళి నంగునూరులోని ప్రతి కాలువ ద్వారా చెరువులకు, కుంటలకు, చెక్ డ్యాంలకు నీళ్లు ఇచ్చి యాసంగి పంట బరాబర్ వండించుకోమా? అసలు ఎప్పుడన్నా వండిందా మనకు వెనకట? కేసీఆర్ వచ్చి కాళేశ్వరం కట్టినాక నంగునూరులో రెండు పంటలు బరాబర్ పక్కా వండించుకుంటున్నాం మనం. నీళ్ళకు బాధ లేదు, కరెంటుకు బాధ లేదు, ఎరువులకు బాధ లేదు, పండిన పంట కొంటడా కొనడా అనే బాధ లేకుండా కదా మన కేసీఆర్ చేసింది. ఇది వ్యవసాయం మన కేసీఆర్ గౌరవం పెంచిండు.
వీళ్ళు గెలవాలని అధికారంలోకి రావాలని ఎన్ని మాటలు చెప్పిండ్రు. ఐదు వేలున్న రైతు బంధును ఏడు వేల ఐదు వందలు చేస్తామన్నారు, రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు, వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. అయినా ఏ ఒక్కటన్నా వడ్లకు బోనస్, యాసంగి పంటలు ఏమన్నా ఒక్క రూపాయి బోనస్ వచ్చిందా? ఇప్పుడేమంటుండు, మెల్లగా సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తా అని సన్నాయి నొక్కులు నొక్కుతుండు. సన్నాయి మనం పెడతాం అసలు? సన్నాయి రోగాలు ఎక్కువ పెట్టుకుంటాం, ఒక దొయ్యో రెండు దొయ్యలో ఇంటి మందం తిండి గింజలకు పెట్టుకుంటాం. అంటే ఈయనేంది, మార్కెట్లకు రావి ఇయ్యని దానికి ఇస్తా అంటాడు. ఎలక్షన్లలో ఏం చెప్పిండు, సన్నాల కంటే గప్పుడే గట్టిగా బుద్ధి చెప్పుదురు. అప్పుడేమన్నాడు, అన్ని పంటలకు బోనస్ ఇస్తా, వడ్లకిస్తా, మక్కలకిస్తా, కందులకిస్తా, పెసర్లకిస్తా, పత్తికిస్తా, అన్ని పంటలకు బోనస్ అన్నాడు. ఇప్పుడు అన్ని ఎగబెట్టిండు, ఒక్క వడ్లకు అన్నాడు. ఆ వడ్లకు ఏమంటాడంటే పండని వడ్లు సన్నాలకి ఇస్తా అంటాడు. సన్నాల సంగతి మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీకే తెలుసు. దొడ్డి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వంటాయి, సన్నాలు అయితే ఇరవై క్వింటాలే వంటాయి, ఐదు క్వింటాలు తక్కువ వంటది. ఇక దానికి నువ్వు ఇచ్చేదేంది? ఒకటి. రెండు, సన్నాలకు రోగాలు ఎక్కువ, దోమపోటు, ఈ పోటు, ఆ పోటు, రోగం ఎక్కువ. ఇప్పుడు మన నంగునూరులో నేను అడుగుతున్నా, ఒక ఐదు పైసలు పది పైసలు సన్నాలు ఉంటాయి, రూపాయికి తొంభై పైసలు దొడ్డే ఉంటాయి. అంటే ఇప్పుడు బోనస్ ఎగబెట్టినట్ట కాదా? బోనస్ ఎగబెట్టే రైతు బంధు ఏడు వేల ఐదు వందలని మురిపిచ్చే ఎగబెట్టే, ఇది వరకు రైతు బంధు రాకపోయే, కరెంటు మళ్ళీ మున్పటి లెక్క కరెంటు వస్తున్నదా? మోటార్లు కాలుతలేవా? అదో గోస ఊచుకుంటున్నాడు మళ్ళా. అంటే ఇవాళ ఒక్కటొక్కటిగా అర్థమవుతున్నది మనకు. ఇక రుణమాఫీ మొన్న ఏం చెప్పినప్పుడు ఎలక్షన్ అప్పుడు, ఇంకెవరైనా తెచ్చుకోని వాళ్ళు ఉంటే జల్లి ఉరుకుర్రి బ్యాంకుకు, ఉరుకుర్రి జల్లి తెచ్చుకోరి, ఇక తొమ్మిది తారీఖు నేను రాగానే మొదలు సంతకం పెడతా, మొదలు మొదలే రుణమాఫీ, ఇక మీ వద్దనే ఉంటాయి బ్యాంకుల, జల్లి ఉరుకుర్రి అన్నాడు. అన్నాడా లేదా? ముందు సంతకమే అది అన్నాడు. మరి తొమ్మిది తారీఖు బదులు రెండు రోజుల ముందే ఎక్కిండు, ఏడు తారీఖు ఎక్కిండు. ఏడ ఎవరన్నా గుంజుకపోతాడు అనుకున్నా మొదలే ఎక్కిండు. ఎక్కితే ఎక్కినావు మంచిదే, మరి సంతకం ఏది? పెట్టలే, సప్పుడు లేదు, ఎన్నిసార్లు అడిగినా మాట్లాడతలేడు. పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది, నేను గట్టిగా పట్టిన పార్లమెంట్ ఎలక్షన్లల్లా, అరే ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతావా నువ్వు? మొదలు సంతకం పెడతా, ఏడు తారీఖే రుణమాఫీ చేస్తాను, మళ్ళా ఏ ముఖం పెట్టుకొని పార్లమెంట్ ఎలక్షన్లలో ఎంపీ ఎన్నికలలో ఓట్లు అడుగుతావని బిగ్గరగా దొరకబట్టినా. బిడ్డ నీ సంగతి ఏంటి? నువ్వు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలంటే నువ్వు రుణమాఫీ చేయాలి, నువ్వు రుణమాఫీ చేస్తావా చెయ్యవా అని గట్టిగా పట్టినా నేను. తిట్టుడు పెట్టినా, రోజు తిట్టుడు పెట్టినా. పెడితే మాట్లాడంగా మాటలు మాటలు పెరిగినాక నేను మాట అన్నా, నువ్వు రుణమాఫీ చేస్తే ప్రతి రైతుకు అన్న మాట ప్రకారంగా రుణమాఫీ చేయి, అవ్వ తాతలకు నాలుగు వేల పింఛని, మా అక్క చెల్లెలకు చెప్పిన మాట ప్రకారం రెండు వేల ఐదు వందలు ఇయ్యి, నేను రాజీనామా పెడతా అని చెప్పిన. ఇయ్యకపోతే నువ్వు పెడతావా రాజీనామా అన్న. నేనేమన్నా, నా ఒక్కనికి ఎమ్మెల్యే పదవి కంటే మా అక్క చెల్లెలకు నెలకు ఇరవై ఐదు వందలు వస్తే నాకు సంతోషం. నా ఒక్కనికి ఎమ్మెల్యే పదవి కంటే మా రైతులందరికీ రుణమాఫీ అయితే నాకు అందులో సంతోషం ఉంటది. నా ఒక్కరికి ఎమ్మెల్యే పదవి కంటే మా ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు, నువ్వు నాలుగు వేలు చేయరా బిడ్డ, అవ్వాతాతలకు నాలుగు వేలు వస్తే నాకు సంతోషం, నేను అవన్నీ వస్తే నేను వదిలిపెట్టే ఎమ్మెల్యే అని చెప్పిన. నువ్వు విడిచిపెడతావా చేయకపోతే అన్న. సవాల్ తయారన్నాడు, మంచిదన్నాడు, ఓకే అన్నాడు. మరి ఏం చేసిండు? పంద్రా ఆగస్టు వరకు ఎంతమందికి చేసిండ్రో మీకు తెలిసింది.